ఈరోజు కాగజ్నగర్ మండలంలోని కోస్ని గ్రామంలో డాడానగర్ చౌరస్తా కొమరం భీం విగ్రహం వద్ద మరి నిన్ననే మహనీయులు జల్ జంగల్ జమీన్ కోసం తన ప్రాణాలను త్యాగం చేసి ఆదిమ వాసుల కోసం, ఆదివాసుల కోసం, గిరిజన బిడ్డల కోసం, వాళ్ళ మనుగడ కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి గౌరవనీయులు కీర్తిశేషులు మరి కొమరం భీం విగ్రహం వద్ద నిన్న ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి నిన్ననే మేము చూడడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు ఒక మోకాళ్ళ లోతు బొందలు ఉన్నాయి ఇక్కడ. మరి రోజు అనునిత్యం ఇక్కడ ఎంతో మంది మోటార్ సైకిళ్ళు స్లిప్ కావడం, ఆటోలు కింద పడడం జరిగింది. ప్రతిరోజు ఇక్కడ మరి సిర్పూర్ వెళ్ళడానికి, ఆసిఫాబాద్ వెళ్ళడానికి ఇక్కడ బస్సు ఆగుతుంది కాబట్టి చాలా మంది ఇక్కడనే వస్తారు. వాళ్ళ మోటార్ సైకిళ్లకు వాళ్ళు నిలబడడానికి జాగా లేకుండా చాలా కష్టాలు ఉన్నాయి కాబట్టి మరి నిన్ననే మేము అనుకున్నాం. నిన్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు దృష్టికి తీసుకెళ్తే మరి ఆయన పెద్ద మనసుతోని ఒక 10 ట్రాక్టర్ల మొరము ఇక్కడ వేయించడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మరి మొరం వేసి ఈరోజు ప్రజల సౌకర్యార్థం దీన్ని ఇంతకుముందే అందరం మరి BRS పార్టీ నాయకులు అందరం కూడా శ్రమదానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద మనసుతోని శ్రమదానానికి వచ్చినటువంటి గౌరవనీయులు పూజ్యులు మరి రాష్ట్ర నాయకులు గోలె వెంకటేశమన్న గారికి, అదేవిధంగా ట్రేడ్ యూనియన్ నాయకులు గౌరవనీయులు పూజ్యులు పంబాల ఓదరన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు తాజ్ బాబా గారికి, గౌరవనీయులు మైనార్టీ నాయకులు బాబర్ గారికి, గౌరవనీయులు మరి కాబోయే కోస్ని సర్పంచ్ లేదా ఎంపీటీసీ హనుమంత్ గారికి, అదేవిధంగా నాజీం గారికి, మా అడ్వకేట్ గారికి, మన శోభన్ గారికి, మహమూద్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎక్కడ కూడా ఒక గంపడు మురం వేయలేదు, ఎక్కడ ఒక సిమెంట్ రోడ్ వేయలేదు. ఏ ఊర్లో చూసినా ఇదే పరిస్థితి ఉన్నది. ఏ ఊరికి పోయినా కానీ ఎక్కడ చూసినా మోకాళ్ళ బురద, ఆ బురదలా కొట్టుకపోవడం, యాక్సిడెంట్లు అయి చనిపోవడం జరిగింది. నిన్న కూడా మరి ఒక వారం రోజుల క్రితం ఆర్టీఐ యాక్టివిస్ట్ కార్యకర్త మరి అష్రఫ్ గారు కూడా పెద్దవాక్కడ గుంతను తప్పించబోయి మరి యాక్సిడెంట్ అయిన సందర్భంలో ఆయన సోదరుడు కళ్ళ ముందే చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మరి ఆర్ఎన్బి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతినిధులు కావచ్చు, ఏమాత్రం పట్టించుకోవడం లేదు. దాని కొరకే మరి ఈరోజు మేమందరం ఇక్కడ ప్రజలకు సౌకర్యార్థం శ్రమదానం చేయడం జరిగింది. భవిష్యత్తు లోపల కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కావున ఇకనైనా ప్రభుత్వం స్పందించి మరి ఎక్కడైతే ఈ ప్యాచ్ లీక్లకు ఆర్ఎన్బి ద్వారా కావచ్చు, పంచాయత్ రాజ్ ద్వారా కావచ్చు, మరి నిధులు కేటాయించి ప్యాచ్ లీక్లను చేయాలని మేము BRS పార్టీ ద్వారా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ద్వారా కోరుకుంటున్నాం. లేకపోతే భవిష్యత్తు లోపల మరి ఏదైతే స్థానిక ఎన్నికలు వస్తున్నాయో ఈ ఎన్నికలలో తప్పకుండా ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు ఆడి అమలు కాని హామీలు ఇచ్చి 6 పథకాలతోని మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయడం లేదు. దాని కొరకు ప్రజలందరూ కూడా ఈ రాబోయే స్థానిక ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ నిలబడ్డ ప్రతినిధులకు ప్రతి ఒక్కరి మీరు సరైన సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ తెలంగాణ ఉద్యమ వందనాలు. జై తెలంగాణ.